పాకిస్తాన్ బలూచిస్తాన్లో క్వెట్టా జర్కున్ రోడ్డు సమీపంలో ఉన్నటువంటి ఫ్రంటియర్ కోర్స్ హెడ్ క్వార్టర్స్ దగ్గర భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఇప్పటివరకు 8 మంది మృతి చెందినట్లుగా, 20 మందికి పైగా గాయపడ్డారనేటువంటి సమాచారం. అయితే సమీపంలోని భవనాలు, ఇల్లు దెబ్బతిన్నాయి. పోలీసులు సహాయక చర్యలు చేపట్టి మృతదేహాలను ఆసుపత్రికి తరలిస్తున్నటువంటిది. అయితే కారణాలు ఇంకా తెలియరానప్పటికీ కూడా సీసీటీవీ ఫుటేజీలో పేలుడు దృశ్యాలు రికార్డ్ అయినటువంటి సోషల్ మీడియా వాటిల్లో వైరల్ అవుతున్నటువంటిది. పేలుడు శబ్దం మైళ్ళ దూరం వరకు వినిపించింది స్థానికులు చెబుతున్నారు. గాయపడినటువంటి వారిని సమీపంలోని ఆసుపత్రులకు తరలిస్తున్నారు. అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుస్తున్నాయి. పేలుడు పదార్థాలు నిండినటువంటి వాహనం మోడల్ టౌన్ నుండి హాలీ రోడ్ వైపు ఫ్రాంటియర్ కానిస్టాబులరీ ప్రధాన కార్యాలయానికి సమీపంలో మలుపు తిరుగుతుండగా పేలుడు సంభవించింది అంటున్నారు. ఈ మేరకు Quetta special operations SSP Mohammad Baloch తెలిపారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగేటటువంటి అవకాశం ఉందని తెలుపుతున్నారు. అయితే ప్రాంతీయ ఆరోగ్య మంత్రి బకత్ కాకర్ తెలిపారు. బలూచిస్తాన్ చాలా కాలంగా స్వాతంత్ర్యం కోరుతూ నిషేధిత బలూచ్ లిబరేషన్ ఆర్మీ వంటి గ్రూపుల హింసతో ఇబ్బంది పడుతోందని, భారీ పేలుడుతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తతలు పెరిగాయని, ఇదే కాకుండా సెప్టెంబర్ 3న క్వెట్టాలో ఒక రాజకీయ ర్యాలీలో జరిగినటువంటి ఆత్మాహుతి బాంబు దాడిలో 11 మంది మరణించారని, 40 మందికి పైగా గాయపడ్డారు. బలూచిస్తాన్ నేషనల్ లిబరల్ పార్టీ మద్దతుదారులు వందలాది మంది గుమికూడినటువంటి స్టేడియం కార్ పార్కింగ్లో ఈ పేలుడు జరిగింది. పాకిస్తాన్ దళాలు బలూచిస్తాన్లో దశాబ్ద కాలంగా కొనసాగుతున్నటువంటి తిరుగుబాటుతో పోరాడుతున్నారు. 2024లో 782 మంది మరణించారు. మార్చిలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఒక రైలును స్వాధీనం చేసుకుంది. విధుల్లో లేని సైనికులను చంపింది. జనవరి నుండి బన్నులో 6 సైనికులతో సహా 430 మందికి పైగా దాడుల్లో మరణించారు. వీరిలో ఎక్కువగా భద్రతా సిబ్బంది చెందినటువంటి వారు ఉన్నారు. నమస్తే.